భూమి వాళ్ళ మమ్మీ
ఫైనల్గా మేము బాగా అలసిపోయాము.
తెలీదా?
ఇక్కడ పడుకోవడానికి మనకేం స్పెషల్గా రూమ్లో అవేం ఉండవు. జస్ట్ డాడీ ఎక్కడ నేల మీద పడుకోమంటే అక్కడ పడుకోవడమే. డాడీ ఇప్పుడు
ఎవడన్నా పడుకోవడానికి కూడా పెట్టాలి
ఇప్పుడు డాడీ ఎక్కడ డాడీ మా కోసం ఏ హోటల్లో రూమ్ ఇప్పిస్తుంది?
డాడీ యూట్యూబ్ లో పడుకునేది కూడా పెట్టాలి, నీళ్ళే చూస్తున్నారు.
హోటల్ కాదు, ప్యాలెస్.
ప్యాలెస్ ఎక్కడ? అరుగు మీద.
లేదు లేదు, మంచి ప్యాలెస్ చూపిస్తాను రా.
చూడండి ఈ మాట అన్నాడు కదా యంగ్ బాయ్, తీరా అడిగిపోయిన తర్వాత ఏం చేస్తాడో నేను చూపిస్తాను. ఫైనల్గా డాడీ మమ్మ ఇదిగో నేను ఇందాక చెప్పాను కదండి ఏదైనా ఒక అరుగు చూపిస్తాడని, ఆ అరుగు చెప్తున్నాడు.
అక్కడ కాదే, లోపల
శ్మశానం అది.
ప్యాలెస్ ప్యాలెస్
అమ్మో ఇది శ్మశానం అంట. ఆయన శ్మశానానికి ఏదో ఒక రోజు పోవాల్సిందే కదా, దాని గురించి భయం లేదనుకోండి. అవేనండి మాకు స్పెషల్ రూమ్స్. డాడీ మా కోసం స్పెషల్గా రికమెండ్ చేసి ఇప్పిస్తున్నాడు. డాడీ హీటరు వాష్రూము అన్నీ ఉంటాయి కదా.
అన్నీ ఉంటాయి.
ఒట్టి అబద్ధాలు. మీకు ఆ రూమ్ చూస్తే అర్థం కావట్లేదండి, అదొక షెడ్డు అంతే. అదే దాని పేరు ప్యాలెస్ అంట. ఏందానా దాని పేరు ఏంటి?
హలో, పార్కింగ్ పెద్దది ఇచ్చాం.
పార్కింగ్ పెద్దదంట. మా ఈ యంగ్ బాయ్ ఏడైనా అడ్జస్ట్ అయిపోతాడు. మనం అడ్జస్ట్ అవ్వగలిగితేనే రావాలి ఇలాంటి ప్లేసులకి. ప్యాలెస్కి తీసుకొచ్చేసాడు డాడీ ఫైనల్గా. చుట్టుపక్కలంతా కొండలు, పంట పొలాలు, ఆ దూరంగా కనిపించేదే పిరమిడ్. ఫైనల్గా మనం రెస్ట్ తీసుకునే ప్యాలెస్ ఇదే అనమాట. ఆల్రెడీ చాలామంది ఉన్నారు, ఫుల్ అయిపోయింది. మాకు ప్లేస్ ఉందో లేదో కూడా తెలీదు.